Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Big big breaking ఇది. నారాయణ కాలేజ్లో మళ్ళీ ఒక విద్యార్థి ఫ్యాన్కి ఉరి వేసుకుని చనిపోయిన పరిస్థితి. ఏ అసలు ఇది ఎన్నిసార్లు చదువుతున్నామంటే ఇట్లాంటి వార్త. అసలు ఏమైంది నారాయణ కాలేజీలల్లో, శ్రీ చైతన్య కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ అసలు ఏం జరుగుతుంది ఏం అర్థమైతలేదు. గింత గింత చిన్న పిల్లలు కూడా ఏడవ తరగతి విద్యార్థికి అంటే పన్నెండేళ్ళు ఉంటాయి, పన్నెండు పదమూడేళ్ళు ఉంటాయి. ఏం తెలుస్తుందని ఇట్లా ఊరేసుకుంటున్నారు? ఎంత బాధ అయితే ఊరేసుకుంటున్నారో అసలు అర్థం చేసుకోండి పేరెంట్స్ కానీ యాజమాన్యం కానీ. అరే చదివే మొత్తం ఆ జీవితం అదేనా, ఇక వేరేది ఏం ఉండదా? ఎందుకు ఇట్లా ఒత్తిడి చేసి చంపుతున్నారు? సరే తల్లిదండ్రులకు వీలుగాక వాళ్ళ వాళ్ళు బిజీ ఉన్నారు కాబట్టి నా కొడుకు బాగుపడతాడనో నా బిడ్డ బాగుపడుతుందో అని స్కూళ్ళల్లా హాస్టళ్ళల్లో వేస్తే మంచిగా చదువుకుంటారు జర బాగుపడతారు అని వేస్తే ఆడ మరి ఏం జరుగుతున్నదో సార్లు ఏమన్నా అంటున్నారా, లేకపోతే ఆ ఎన్విరాన్మెంటే నచ్చుతలేదా పిల్లలకు, మరి ఏమైతుందో తెలుస్తలేదు. కానీ ఈ మధ్య కాలంలో వరుస పెట్టి ఐదర్ నారాయణ లేదంటే శ్రీ చైతన్య ఈ రెండు కాలేజీలు లేదంటే స్కూళ్ళల్లో పిల్లలు చచ్చిపోతున్నా కూడా ఇంకా కూడా మరి దేనికోసం ఆగుతున్నారు? ఎవరైనా సరే నేను క్వశ్చన్ చేస్తుంది గవర్నమెంట్ని కానీ పేరెంట్స్ని కానీ ఆర్ యాజమాన్యాన్ని కానీ. దీనికి సొల్యూషన్ ఎట్లా జర ఆలోచించండి. పేరెంట్స్కి కనీస ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తలేదట యాజమాన్యం. పిల్లగాడు చచ్చిపోయిన తర్వాత పోలీసులు ఫోన్ చేస్తే గానీ పేరెంట్స్కి తెలుస్తలేదు ఆ పిల్లగాడు అసలు ఏమైందా ఏందా అని. కనీసం ఇక మరి అంటే ఒకవేళ పిల్లల్ని మీ కాలేజీలల్లో ఆర్ మీ స్కూళ్ళల్లో వేసిన తర్వాత ఇక మర్చిపోన్నా మరి అదనే చెప్పండి. కనీసం అంటే కనీసం మరి మీరు ప్రాథమికంగా ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వాలి? పిల్లగాడికి ఏదో అయింది, ఇంకేదో అయింది, చచ్చిపోయిందంటే సరే, జ్వరం వచ్చిందో ఇంకేదో అయింది, సిక్ అయిండు ఇంకేదో అయింది, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇస్తారు? పోలీస్ వాళ్ళకి ఇస్తారా, పేరెంట్స్కి ఇస్తారా? ఎవరికి ఇయ్యాలి? అసలు ఎవరికి ఇవ్వకుండానే పిల్లడు చనిపోతాడు, పోలీసులు వస్తారు, ఎంక్వైరీ స్టార్ట్ చేస్తారు, ఆ తర్వాత పోలీస్ వాళ్ళు కాల్ చేస్తే గానీ తెలియని పరిస్థితి. ఏంది ఇది అసలు? వ్యవస్థ ఎటు పోతున్నది? విద్యా వ్యవస్థ ఏం చేస్తున్నది? అసలు సోకాల్డ్ హెడ్స్ ఏం చేస్తున్నారు? ఆర్ గవర్నమెంట్ ఏం చేస్తున్నది? చిన్న చిన్న పిల్లలు పాపం అసలు ఏమంటే ఏమీ తెలవకుండానే ఇట్లా ఫ్యాన్కి ఊరేసుకుంటే చచ్చిపోతారు అని తెలుస్తుంది అంటే మీరు అర్థం చేసుకోండి. అంటే ఇక జీవితం మీద ఏడో తరగతికే విరక్తి పుడుతుందంటే మీరు అర్థం చేసుకోర్రి మనం ఏడికి పోతున్నాం ఏంది అనేది. దయచేసి గిదాని మీద ఏదో తూతూ మంత్రంగా ఇగో ఇది చూడండి, పాపం పేరెంట్స్ వాదిస్తున్నారు పోలీసులతోని. గింతమంది పోలీసుల వాళ్ళ పేరెంట్స్కి హక్కు కూడా లేదా, మా పిల్లగాడికి ఏమైంది చెప్తలేరు అనే అడిగే హక్కు కూడా లేదా? లోపలికి కూడా పోనిస్తలేరు. గింతమంది పోలీసులు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ పిల్లగాడు వాళ్ళ పేరెంట్స్ ఎంతమంది ఉన్నారు చూడండి ఒకసారి. ఇది Narayana School, అది కూడా హయత్ నగర్కి సంబంధించిన స్కూల్లో ఏడవ తరగతి విద్యార్థి లోహిత్ రెడ్డి చనిపోయిండు. ఆ తర్వాత భయపడిపోయి ఇగో చూడండి, అతని ఫ్రెండ్ ఆ లోహిత్ రెడ్డి వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళ ఫ్రెండ్ పేరెంట్స్ పేరెంట్స్ భయపడిపోయి తీసుకుపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎవరు చెప్పాలా వీళ్ళకి జవాబు? సరే తాత్కాలికంగానే తీసుకొని పోతున్నాడు ఆయన, మళ్ళా సచ్చినట్టు ఎగైన్ మళ్ళా ఈడికే రావాలా, ఈయన్నే చదువుకోవాలా? ఆ పిల్లగాడు నిన్నటి వరకు ఆడుకున్న పిల్లగాడు ఇప్పుడు వాళ్ళతో పాటు లేడు. ఇది చూడండి ఎట్లా భయపడిపోతున్నాడో. ఏం చెప్తున్నారు, వీళ్ళ పేరెంట్స్ తాత్కాలికంగా తీసుకొని పోతున్నారు. ఆ తర్వాత ఏంది, తర్వాత ఆ పిల్లగాడు ఎంత చూ చూడండి ఒక్కసారి చూడండి ఎట్లా భయపడిపోయి ఉన్నాడో చూడండి. వాళ్ళ వాళ్ళ పర్సన్స్ వచ్చి ఇన్సిడెంట్ జరగంగానే ఆ ఆ పిల్లలకి సంబంధించిన వాళ్ళ పేరెంట్స్ వచ్చి హడావిడి చేయంగానే వాళ్ళు ఏడిచి అసలు ఏం జరిగిందో చెప్పుండ్రి అని అడిగితే భయపడిపోయి వాళ్ళ పిల్లలకు పేరెంట్స్ ఫోన్ చేస్తే అప్పుడు ఆ పేరెంట్స్ వచ్చి హడావిడిగా తీసుకొని పోతున్నారు. ఇట్లా ఇంకెన్ని జరగాలి అంటున్నా, ఇంకెన్ని జరిగితే ఇంకా స్పందిస్తారు? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు చూడండి, అడుగుదామంటే లోపల ఎవరు లేరు, హెడ్ ఖాళీ కుర్చీ కనిపిస్తున్నది, ఇంకెక్కడ ఉంటారు? Already escape. ఆ యాజమాన్యం ఇంకా కూడా ఓ వారం పది రోజుల పాటు ఈ కుర్చీ ఖాళీగానే ఉంటుంది, కనబడరు, రారు. ఎందుకంటే కొడతారు కదా, మొన్నటి వరకు జరగలే ఇన్సిడెంట్స్, గంతే కొడతారు తాత్కాలికంగా. ఆ సరేలే ఒక వెయ్యి రెండు వేల మందిలల్లా ఒక్క పిల్లగాడు పోతే ఏమవుతుందిలే, మిగతా వాళ్ళందరూ బాగుపడతారు అనుకుంటున్నారా? ఆ పిల్లలు ఎవరైతే ఇంకా స్కూల్లో చదువుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ప్రభావం పడదా? ఆ చైల్డ్కి పన్నెండేళ్ల వయసు అప్పుడు పాపం ఏది చూసినా కూడా రిజిస్టర్ అయిపోతుంది. అది లైఫ్ లాంగ్ వాళ్ళ మీద ఎంత ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇది ఎవ్వరు ఆలోచించరు, ఎంత మాట్లాడినా కూడా వేస్ట్. అట్లయిపోయింది పరిస్థితి. పేరెంట్స్ కనీసం అంటే కనీసం ఆలోచించండి. దీనికంటే పర్మిషన్ కూడా లేదు, జస్ట్ ఓ సంవత్సరం కింద స్టార్ట్ చేసిండ్రట. అసలు ఎంత పెద్ద మాఫియా, ఎంత పెద్ద దందా అంటే అసలు you name any corporate schools, అంటే నారాయణ అనుకోవచ్చు, శ్రీ చైతన్య అనుకోవచ్చు, సో కాల్డ్ ఇంకా వేరే వేరే కూడా చాలా కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి అండ్ ఈవెన్ కాలేజెస్ ఉన్నాయి. ఎన్ని ఇన్సిడెంట్స్ పిట్టెల్లా రాలిపోతున్నారు పిల్లలు. ఆ పేరెంట్స్ పాపం ఎవరైతే వస్తారో వాళ్ళు ఓ లబోదిబ్బం అంటారు, ఏడుస్తారు, పోతారు. ఆ తర్వాత ఏమున్నది, వారం పది రోజుల తర్వాత అంతా నార్మల్. మళ్ళా ఆ పిల్లగాళ్ళే వస్తారు, మళ్ళా ఇంకో ఇన్సిడెంట్ జరిగితే ఏమవుతుంది? రెండు వేల పిల్లగాళ్ళల్లా ఇద్దరు ముగ్గురు చచ్చిపోతే ఏమవుతుంది? మిగతోళ్ళు అయితే ర్యాంకులు వస్తాయి కదా, ఒకటి రెండు మూడు నాలుగు గిదే కదా.
వాళ్ళు ఎంత మంచిగా దందా చేస్తున్నారు అని అంటే వాళ్ళు అందరూ మంచిగానే ఉంటారు, యాజమాన్యం అంతా మంచిగానే ఉంటుంది. కడుపు కోత ఎవరికి అంటున్నా, ఎవరికి కడుపు కోత? డెఫినెట్లీ పేరెంట్స్కి. ఇది అర్థం కాకుండా మీరు ఎంత ప్రయత్నం చేసినా ఈ ఈ ఇన్సిడెంట్ ఆ తోటి విద్యార్థుల మీద చాలా అంటే చాలా ఉంటుంది. దయచేసి అసలు ఆ స్కూల్లో ఏమైనా పర్మిషన్ ఉందా? అసలు టీచర్లు ఎవరు, వాళ్ళు ఎట్లా టీచ్ చేస్తారు? పిల్లగాడు చదవకపోయినా వదిలేయమంటే కూడా అయినా ఒత్తిడి ఎందుకు తెస్తున్నారు? అసలు కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే అసలు ఈ ఈ స్కూల్ వ్యవస్థ ఎట్లా నడుస్తున్నది, ఎట్లా నడుపుతారు, గవర్నమెంట్ పర్యవేక్షణ ఎందుకు ఉండట్లేదు? మాట్లాడదాం ఇవన్నిటి మీద. రియాక్ట్ కావడానికి మనతో పాటు ఉన్నారు ఓయూ జేఏసీకి సంబంధించిన లీడర్ కరాటే రాజు గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ అగైన్ ఈ కొత్త ఇన్సిడెంట్ అయితే కాదు, ఈ మధ్య కాలంలో పిల్లలు కాలేజ్లో కానీ లేకపోతే స్కూళ్ళల్లో కానీ సార్ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సార్. ఏంది అసలు ఏమవుతున్నది, వ్యవస్థలో ఏమవుతున్నది?
నేను ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. కొట్లాడి సాధించుకున్న తెలంగాణ కావచ్చు, సమైక్యాంధ్రాలో ఉన్నప్పుడు కానీ ఈ మరణ మృదంగాలు ఆగలే, ఎక్కడ కూడా ఆగలేదు. మేము మేము ఈ విద్య ఏదైతే కార్పొరేట్ మాఫియా ఉందో ఈ మాఫియా పైన చిన్న ఉన్నప్పుడే పాటలు పాడుతున్నాం. కార్పొరేట్ కాలేజీలో, కార్పొరేట్ స్కూల్లో కన్ను మూసి నా చెల్లి, ఖైదు జీలి జీవితంలో గడిపిన తల్లి, చితిమంటల కాలిపోతివా ఓ చెల్లెమ్మ ఓ తమ్ముడా అని. ఏనాడు వీళ్ళ ధ్యాస, శ్వాస, ఆశ డబ్బుల పైనే. ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు చదువు చదువు చదువు. ఎక్కడ పోయింది కొటారి కమిషన్? ఎక్కడ పోయింది విద్యా వ్యవస్థ విలువలు? ఎక్కడ పోయింది ఛాయ్ తాగితే ఛాయ్ తాగే లోపల ఈ కార్పొరేట్ కళాశాలను మొత్తం మూసేస్తా, ఈ యొక్క మాఫియాను మూసేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు నీ పాలనలో, ఈ ఏడాది పాలనలో దాదాపు నూట ఎనభై మంది కార్పొరేట్ కళాశాలలో పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు బలన్మరణలాగా, అంటే ఎట్లా అంటే పురుగుల మందు తాగి ఆత్మహత్యలు చేసుకొని ఉరి వేసుకొని, నేను చదవలేకపోతున్నా అమ్మా, నేను చదవలేకపోతున్నా నాన్న, లేకపోతే ఇరవై నాలుగు గంటలు నన్ను చదువు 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 అని చెప్పేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి ఫోన్లు చేసి తన చదువులను చదివిస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారండి? కళ్ళు తెరుస్తలేడా? కళ్ళు కనిపిస్తలేవా ఈ చదువు ఈ చావుల పైన? ఈ చిన్న పసి పసి కూనలు ఏవైతే ఏడో తరగతి పిల్లలు పిల్లవాడు కూడా ఫ్యాన్ కూలేసుకున్నాడంటే ఈ యొక్క కార్పొరేట్ మాఫియా, ఈ యొక్క కార్పొరేట్ నారాయణ శ్రీ చైతన్య కళాశాలల పైన చర్య తీసుకోలేని దమ్ము, సిగ్గు, శరం లేదా ఈ ముఖ్యమంత్రికి? ఈ ఏమైనా దద్దమ్మనా ఈ ముఖ్యమంత్రి? ఎందుకు చనిపోతున్నారు? దీనిపైన కారణాలు ఏంది విశ్లేషించినవా? పాఠశాల విద్య పైన ఏనాడైనా నువ్వు ఒక్క రోజున నువ్వు చర్చించినవా?
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడినావు, ప్రతిపక్షం లేనప్పుడు ఇంకొక మాట మాట్లాడుతున్నావు. ఈ రోజు విద్యార్థులంతా కూడా గాల్లో పిట్టల్లా రాలిపోతా ఉన్నారు, చచ్చిపోతా ఉన్నారు. తెలంగాణ బిడ్డలు ఒక్కొక్కరు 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 కూడా నేల రాలిపోతా ఉన్నారు. దీనిపైన నువ్వు మాట్లాడావా మిస్టర్ రేవంత్ రెడ్డి అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం.
సార్ సార్ ఈ రాజకీయాలు రాజకీయాలు పక్కన పెట్టేద్దాం సార్.
ఈ యొక్క
అసలు అసలు వ్యవస్థ అనేది నిజంగా ప్రక్షాళన జరిగిందా? జరిగితే గిట్ల ఎందుకుంటుంది సార్? అసలు ఏంది సార్ ఇది? ఏడవ తరగతి పిల్లగాడు చచ్చిపోడేంది?
సౌమ్యారెడ్డి గారు, వ్యవస్థ ప్రక్షాళన అంటే ఎక్కడి నుంచి? పార్లమెంటరీ వ్యవస్థలో వ్యవస్థ ప్రక్షాళన ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందండి? ప్రభుత్వ చట్టాలు కానీ, ప్రభుత్వం చేసే ఇది కానీ, లేకపోతే కార్పొరేట్ విద్య ఏదైతే ఉందో ఆ కార్పొరేట్ విద్యలో వ్యవస్థలో సమూల మార్పులు రాకపోతే, ఈ వ్యవస్థలో ఆ యొక్క ఆలోచన ధోరణి మారకపోతే, ఈ విద్యను ఒకటే ర్యాంకుల పరంగా ఒకటే one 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 two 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 మా నారాయణ వన్ మొదటి rank, second rank, second rank, second rank, Chaitanya Sri Chaitanya first rank, first rank, ఈ యొక్క ధోరణితోటే వాళ్ళు ఉన్నారు కదా, అందుకొరకే చనిపోతున్నారు కదా. నీవు రావాలి ఫస్ట్ ర్యాంక్, నీవు రావాలి సెకండ్ ర్యాంక్. ఎక్కడ ఉందండి ఆటలాడే వ్యవస్థ? ఎక్కడ ఉన్నాయండి గ్రౌండ్ వ్యవస్థ? ఎక్కడ ఉందండి వాళ్ళ యొక్క లీజర్ పీరియడ్స్? వాళ్ళకి ఎక్కడ ఉందండి యూజీసీ కానీ, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ కానీ, పాఠశాల విద్య కానీ, సెకండరీ education సిస్టమ్ కానీ, సిబిఎస్ఈ కానీ, ఎక్కడైతే ఎక్కడ ఉన్నాయండి? ఎక్కడ ఎక్కడ ఉన్నాయి? దీనికి ఎక్కడ ఎక్కడ వ్యవస్థ మారు? వీళ్ళు చెప్పినట్టు ఏ రోజన్నా తెలంగాణ రాష్ట్రంలో దీనిపైన స్కూళ్ళు, పాఠశాలలు కానీ, కళాశాలలు కానీ, ఉన్నత విద్య కానీ నడిచే పరిస్థితి ఉందా అని అడుగుతున్నా నేను.
ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు ఇట్లా ఇన్సిడెంట్ రాగానే మాట్లాడుకుందాం ఊకుందాం, మరి ఇట్లనే వదిలేద్దామా? పిల్లలు చచ్చిపోనా?
Let's let's join your hands. ఈ రోజు I dreams నేను అభినందిస్తున్నా. I dreams ఒక చాలా గొప్ప పని చేసింది. నేనేమంటున్నా అంటే నేనేమంటున్నా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు కూడా చావ చచ్చి పడిపోయి ఉన్నాయి, ప్రశ్నించలేకపోతున్నాయి, ఉద్యమం చేయలేకపోతున్నాయి. ఎక్కడో ఒక అక్కడ మాకు అనుమానం ఉంది, ఎక్కడో ఒక అక్కడ ఈ రోజు ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కానీ, ఎస్ఎఫ్ఐ కానీ, పీడిఎస్యు కానీ, గిరిజన విద్యార్థి సంఘాలు కానీ, ఏవైతే ఈ సంఘాలు ఉన్నాయో ఈ సంఘాలన్నీ కూడా ఏనో చతికిల పడిపోయినాయి. లేచి ప్రశ్నించే పరిస్థితి లేదు, వాళ్ళు ముందుకొచ్చి అడిగే పరిస్థితి లేదు. విద్యార్థులు తన చదువులు తెలిసిన విలువైనటువంటి ఈ సమాజాన్ని, దేశ భవిష్యత్తును తరగతి గదుల్లోనే సమాజ నిర్మాణం చేసే బదులు తరగతి గదుల్లోనే తన జీవితాలను శూన్యం చేసుకుంటున్నాయి. దీన్ని ప్రశ్నించలేక చతికిల పడిపోయినాయండి. ఎస్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావి వర్గం కానీ, మౌనవులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, కర్షకులు, కార్మికులు, తల్లిదండ్రులు మొత్తం కూడా లేచి ప్రశ్నించాల్సినటువంటి సమయం ఆసనమైంది అంటున్నా నేను. ఆసనమైంది, ప్రశ్నించాలి. ఈ విలువైనటువంటి సమాజాన్ని, భావి భవిష్యత్తును, భావి తరాల భవిష్యత్తును దిశానిర్దేశం, మార్గదర్శకం చేయాల్సినటువంటి ఈ ఈ యొక్క తరగతి గదిలోనే తన జీవితాలను తను చెల్లిస్తున్నారంటే ఎక్కడ లోపం ఉందని ప్రశ్నించాలి అంటున్నా. ఈ రోజు వాళ్ళకు ఒకటే కావాలి, డబ్బులు, ర్యాంకు, రెండే రెండండి. కార్పొరేట్ మాఫియాకు నేను బాగా చెప్తున్నా సౌమ్యారెడ్డి గారు, మీరు సీనియర్ జర్నలిస్టు.
కార్పొరేట్ మాఫియాకు రెండే కావు, అవసరమైతే డబ్బులు కావాలి, రెండవది వాళ్ళకు ర్యాంకులు కావాలి. ఆ డబ్బులు ర్యాంకులు ఆ తర్వాత దానికి రాజకీయ ప్రేరణ చేసి రాజకీయ నాయకులను మభ్యపెట్టడం చేస్తున్నారు. ఈ రోజు ఇది ఇది మారాలి అంటున్నా. కనీసం తెలంగాణలో ప్రజాస్వామ్యం బ్రతికి ఉంది, ప్రశ్నించే గొంతుకలు ఇంకా ఉన్నాయి, ఇంకా ఈరోజు ప్రశ్న ఈ మరణానికి ప్రశ్నిస్తున్నాయని చెప్పేసి అడిగే యొక్క శక్తి ఉండాలంటున్నా. ఏందండి సెవెంత్ క్లాస్?
యాజమాన్యం యాజమాన్యం అట్లనే ఉంది. ఇక్కడ పేరెంట్స్ తప్పు కూడా ఉందండి. ఎందుకంటే అట్లాంటి స్కూళ్ళల్లో జాయిన్ చేయాలి, ఏమైతుంది? అలా పిల్లలు పాపం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, అయినా సరే ఆ స్కూళ్ళలోనే ఎన్ని ఇన్సిడెంట్స్ అన్నా కానీ మళ్ళా తీసుకుపోయి మళ్ళా నెక్స్ట్ ఇయర్ జాయిన్ చేయరా ఇట్లాంటి కాలేజీలల్లా ఆ స్కూళ్ళల్లా?
నేనేమంటున్నానంటే మనిషి ఎప్పుడు ఆశాజీవి అండి. అరిస్టాటిల్ గారు ఏమంటారంటే మనిషి సంఘజీవి, ఆశాజీవి అంటారు. తన కొడుకు కానీ తన బిడ్డ కానీ, నా సౌమ్యారెడ్డి ఈ రోజు ఉన్నటువంటి మీరు కానీ, నా బిడ్డ చాలా బాగుపడాలి, చదువుకోవాలి, గొప్పగా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, నా ఊరికి పేరు తేవాలి, పేరు ప్రఖ్యాతలు తేవాలి, మంచి బతకాలని ఆశించడంలో తల్లిదండ్రుల తప్పు లేదు. తల్లిదండ్రులు తన కొడుకులను బిడ్డలను ఎవరిని కూడా చంపుకోవడానికి ఏ పాఠశాలకు ఎవరు కూడా పంపించారండి. నేను ఒకటి విషయం చెప్పదలుచుకున్నా. నేనేమంటున్నా అంటే అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మారాలి, చదువు తీరు మారాలి, తీరు తెన్నులు మారాలి, అక్కడ ఉన్నటువంటి వ్యవహార శైలి మారాలి. ర్యాంకులే పాఠశాలని మానసికంగా వాళ్ళను కుంగదీస్తున్నారు. ఏడవ తరగతి విద్యార్థి కూడా ఉరివేసుకునే పరిస్థితి వచ్చిందంటే ఈ రోజు ఏ పరిస్థితిలో ఉన్నాం మనం, ఎక్కడ ఉన్నాం మనం, ఏ దయానీయ స్థితిలో ఉన్నాం మనం, ఎక్కడికి పోతుంది వ్యవస్థ? ఏడవ తరగతి ముక్కు లా ముక్కు పచ్చలారని విద్యార్థి ఈ రోజు తన యొక్క ప్రాణాన్ని బలిగొంటున్నారంటే ఎంత ఆలోచిస్తున్నాడు, ఎంత ప్రెషర్ ఉంది, ఎంత వాళ్ళపైన ప్రెషర్ పెట్టగలుగుతున్నారు.
ఎస్
ఆయనకు ఆరోగ్యరీత్యా బాగున్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు. ఏడో తరగతి విద్యార్థికి సమాజం యొక్క అప్పుడప్పుడే బుడిబుడి అడుగులు వేస్తున్నా ఉన్నాడు. చదువు తప్ప ప్రపంచం వేరే లోకం తెలియదు, తల్లిదండ్రులు తప్ప వేరే లోకం తెలియదు, అమ్మ నాన్న తర్వాత వేరే లోకం తెలియదు. తీసుకొచ్చి దాంట్లో ఏం చేస్తే సమాజ సంఘ సేవకులుగా తయారు చేసినటువంటి పాఠశాలలు తనను ఒక యంత్రాంగంగా, తను ఒక చదువు యంత్రాంగం, ర్యాంక్ యంత్రాంగం తయారు చేస్తున్నటువంటి ఈ పాఠశాల పైన చర్యలు తీసుకోకపోతే వ్యవస్థ ఎక్కడ మారుతుంది సౌమ్యారెడ్డి గారు? తల్లిదండ్రులను ఎట్లా చెప్తామండి మనం? తల్లిదండ్రులను ఎట్లా బాధ్యత చేయమంటాం? దీనికి ప్రభుత్వం బాధ్యత, పాఠశాల బాధ్యత, యాజమాన్య బాధ్యత. ఇది యాజమాన్యం ఖచ్చితమైన నిశ్చితంగా దీనికి శిరస వహించాలి, బాధ్యత వహించాలి, ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి.
యా సరే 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 రాజుగారు, ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఇది సీరియస్గా సీరియస్గా మాట్లాడుకోవాల్సిన అంటే టైం వచ్చేసింది అనిపిస్తోంది.
వ్యవస్థ మారకపోతే
అసలు ఏంది సార్ ఇది? ఈ మధ్య కాలంలో రెండు నెలల పరిధిలోనే అసలు స్కూలు లేదు, కాలేజ్ లేదు, ఏడ పడితే ఆడ పిల్లలు చచ్చిపోతున్నారు, పోతారు తూతు మంత్రంగా ఆడ పోయి ఏదో హడావిడి చేసి ఒక మూడు నాలుగు జాగలల్లా పోతారు, ఇక సోకాల్డ్ లీడర్లు పోతారు, పోయి వార్న్ చేస్తారు, వస్తారు. మరి చర్యలేవి? దీనికి ఆన్సర్ ఉండదు.
your your
మరి నెక్స్ట్ exactly ఈ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకల్లా ఇట్లాంటి కాలేజీలు ఎన్ని ఉన్నాయి, ఇట్లాంటి స్కూళ్ళు ఎన్ని ఉన్నాయి, ఆడ ఏం వసతులు ఉన్నాయి, ఇవన్నీ అన్నా చేయాలనా లేదా? మరి ఎంత సీరియస్ పోరాటం చేయాల్సిన అవసరం కనిపిస్తున్నది దీని మీద?
సౌమ్యారెడ్డి గారు, why tomorrow, why not today? నేనేమంటున్నా అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ గురించి పక్కన పెడదాం. వ్యవస్థ ఎట్టు ఉంటుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు. Why not today? Government has to take action immediately. నేనేమంటున్నానంటే ఏదైతే విద్యా చట్టం అయితే ఉందో, విద్యా హక్కు చట్టం ఏదైతే ఉందో, విద్యా హక్కు చట్టం ప్రకారం ఏదైతే section two by four clause ఏం చెప్తుందండి, ఒక విద్యార్థికి రోజుకు ఒకటిన్నర గంటలు అంటే నలభై ఐదు నిమిషాలు ఒక పీరియడ్, ఇంకొక యాభై నిమిషాలు ఇంకొక పీరియడ్, ఈ రెండు పీరియడ్లను కలిపి పాఠశాలలో క్రీడకు క్రీడ అంటే ఏ రకమైనటువంటి ఫిజికల్ యాక్టివిటీస్ని కేటాయించాలి. నేనేమంటున్నా అంటే I'm challenging here to government or any officials in I A S. నేనేమంటున్నా, ఏ పాఠశాల శ్రీ చైతన్య నారాయణ తీసుకుందాం, ఎక్కడైనా రెండు గంటల సేపు వాళ్ళకు క్రీడాకు సంబంధించిన మానసిక ఉల్లాస ఉల్లాసాన్ని ఇచ్చేది ఏదైనా చేస్తున్నారా తెలంగాణ రాష్ట్రంలో? వాళ్ళ యొక్క పాఠశాలలకు సంబంధించినటువంటి తనిఖీలు అక్కడ ఉన్నటువంటి ఎంఈఓలు కానీ, ఆర్ఈ డిఈఓలు కానీ, ఆర్జేడీలు కానీ ఎక్కడైనా చేసిర్రా? చేస్తే రిపోర్ట్లు ఏమున్నాయి, ఎక్కడున్నాయి ఆ రిపోర్ట్లు, ఎందుకు దాచిపెడుతున్నారు? అది అసలు విద్యా వ్యవస్థ, విద్యకు సంబంధించినటువంటి కార్యదర్శి ఐఏఎస్ గారు కానీ, విద్యా కార్యదర్శి కానీ, డిఈఓలు కానీ, కలెక్టర్లు కానీ, ఎంఈఓలు కానీ, కింద ఉన్నటువంటి అధికారులు దీనిపైన పర్యవేక్షణ చేస్తున్నారా? చేస్తే ప్రభుత్వానికి నివేదించినటువంటి నివేదికలు ఏమున్నాయి? వీళ్ళు చేస్తే ఈ ఆత్మహత్యలు ఎందుకు పెరుగుతాయి? వాళ్ళపైన ప్రెషర్ లేకపోతే ఈ ఆత్మహత్యలు ఎందుకు పెరుగుతాయి? ఫీజుల గురించి లక్షల రూపాయలు దండుకున్నటువంటి తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టి పుస్తకాలు అమ్ముకొని, కాళ్ళకు మెట్టెలు అమ్ముకొని, చెవులలో ఉన్నటువంటి కమ్మలు అమ్ముకొని నా పిల్లవాడు బాగుపడతారేమో అని చెప్పేసి పంపిస్తే ఉన్న ఆస్తులు తాకట్టు పెట్టి ఉన్న కొడుకు కూడా ఈరోజు చేతికి దక్కకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉందండి. సౌమ్యారెడ్డి గారు, తెలంగాణలో ఈ వ్యవస్థ మారాలి అంటే ఈ రాజకీయ ప్రక్షాళనే కాకుండా అధికారుల ప్రక్షాళన జరగాలి. అధికారులు చేస్తున్నటువంటి ఈ దారి దోపిడీల దోపిడి దారి దోపిడీదారుల కంటే ఘోరమైన పరిస్థితులు అధికారులు ఉన్నారండి. దారి దోపిడీ దొంగల కంటే ఘోరంగా రాజకీయ నాయకులు ఉన్నారండి. నేను ఎందుకు ఈ పద ఈ కఠినమైన పదజాలాలు వాడుతున్నానంటే, ఒక ప్రాణం, నిండు ప్రాణము ఏడో తరగతిలోనే ప్రాణం కోల్పోయిందంటే ఏం మాట్లాడతామండి? ఏం విశ్వసిస్తాం ఈ రాజకీయ నాయకులను? ఏం విశ్వసిస్తాం ఈ విద్యా వ్యవస్థను? ఏం విశ్వసిస్తాం ఈ అధికారి గణాంకాన్ని? నేనేమంటున్నా అంటే let them go. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. ఇదే చివరి చావు కావాలి, ఇదే చివరి మరణ శాసనం కావాలి.
ఎస్
ఈ విద్యార్థుల యొక్క మీ యొక్క మాఫియాను, ఈ యొక్క మాఫియాను అరికట్టడంలో ఫెయిల్ అయితే రాజీనామాలు చేసుకోండి. ఈ యొక్క విద్యా వ్యవస్థను మీరు ఒకవేళ ఎంఈఓ, డిఈఓ, కలెక్టరు, ఆర్జేడీలు, ఆ తర్వాత విద్యాశాఖ మంత్రి వరకు, ముఖ్యమంత్రి వరకు కూడా ఏదైతే హైరార్కీ సిస్టమ్ లో ఉన్నటువంటి ఈ ఈ వ్యవస్థ ఉందో, చాతకాని మేము దద్దమ్మలం అంటే పక్కకు పోండి, మేము చూసుకుంటాం.
వ్యవస్థను ఎట్లా గాడిలో పెట్టాలో చూసుకుంటాం. భారతదేశానికి దిశానిర్దేశం చూసినటువంటి చాలా విద్యాశాఖకు సంబంధించినటువంటి కమిటీలు చాలా రిపోర్ట్లు ఇచ్చినాయి, కానీ ఎక్కడ అమలు అవ్వట్లేదు. ఉదయం నుంచి రాత్రి దాకా తెల్లవారుజామున పిల్లలను, పసి పిల్లలను అసలు క్రీడలు అంటే తెలియదు, వాళ్ళకి మానసిక ఉల్లాసన అంటే తెలియదు, అసలు ఏం చేయాలో తెలియదు. ఉదయం నుంచి రాత్రి దాకా చదువు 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 చదువు, వాళ్ళ జీవితం చదువు. ఇక ఏమైతుందండి వ్యవస్థ ఏమైతుంది, ఎక్కడికి పోతుంది అంటే వాళ్ళ యంత్రాలా, ఏమైనా రోబోట్లా? మనుషులం. ఇప్పుడు సౌమ్యారెడ్డి గారు, మీరైనా మనకైనా మనిషి ఉంటది, మనసు ఉంటది, ఆలోచన శక్తి ఉంటది.
Yeah
ఆలోచించే ఇరవై నాలుగు గంటలు పాఠశాలలో పాఠాలు చెప్పిన దానికి ర్యాంకుల మీదనే ఆధారపడి ర్యాంకులు చేయాలని అంటే ఎటు పోవాలి ఈ వ్యవస్థ? ఏం కావాలి ఈ వ్యవస్థ? ఎంతమంది ప్రాణాలు కోల్పోవాలి? ఎంతమంది చిన్నారులు ఈ చలి మంటలు కాల్చుకోవాలి? నేను ఇందాక చెప్పాను, కార్పొరేట్ కాలేజీలో కన్ను మూసి నా చెల్లి, ఖైదు జీ ఖైదు జైలు జీవితంలో ఓడిపోయిన నా తల్లి, చిటిమంటల కాలిపోతీవా అని చెప్పేసి మేము పాటలు పాడినాం. ఎందుకు పాడినామంటే వీళ్ళ యొక్క యొక్క మరణ శాసనాల రకంగా రాస్తున్నాం. ఎన్ని ఘటనలు అండి, వారానికి ఒక ఘటన శ్రీ చైతన్య, వారానికి ఒక ఘటన నారాయణ, వార ఎవరి అసలు ఈ శ్రీ చైతన్య నారాయణ ఈ రాష్ట్రాన్ని ఎందుకు మాఫియా లాగా పాలిస్తున్నారు?
correct.
ఎవరు దీని వెనకాల ఉన్నటువంటి అదృశ్య శక్తులు? దీనికి ఎందుకు మీరు బ్లాక్ లిస్ట్ లో పెట్టి ఈ పాఠశాలను రద్దు చేయరు? ఎక్కడున్నాయి మీ పాఠశాలల పర్మిషన్లు? ఎక్కడున్నాయి మీకు ఇచ్చినటువంటి పర్మిషన్లు? మీరు ఎక్కడ ఉన్నారు? మీరు యొక్క మీ యొక్క మీ దాంట్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అర్హతలు ఏంటి? మీరు చేస్తున్నటువంటి నిర్వాహకం ఏంటి? మీకు ఎక్కడ ఎంతమందికి పర్మిషన్ ఇచ్చారు? మీ పాఠశాలలో బిల్డింగ్లకు ఏంది? మీ పాఠశాలలో ఉన్నటువంటి ఫుడ్ ఏంది? ఎవరండి మీకు అడిగేవాళ్ళు? ఎవరి నా కొడుకులు మాఫియా అంటున్నా నేను. ఈరోజు ఇంత పరుష పదజాలంగా మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకు ఈ రకంగా వ్యవస్థను దిగజారుస్తున్నారు? డబ్బే ప్రధాన ధ్యేయం, ర్యాంకులే ప్రధాన ధ్యేయం, జీవితాలను ఆగం చేయండి, మనుషుల వందలాది ప్రాణాలు దొరుకుతాయి ప్రతి ఏటా వీళ్ళ దగ్గర అండి. నేను ఇంకో విషయం చెప్తున్నా సౌమ్యారెడ్డి గారు, ప్రతి ఏటా వీళ్ళ దగ్గర చనిపోతున్నటువంటి వ్యక్తుల సంఖ్య సుమారుగా దాదాపుగా వెయ్యి నుంచి పదిహేను వందల మంది, వెయ్యి నుంచి పదిహేను వందల మంది వీళ్ళు చంపుతున్నారు. వీళ్ళపైన హత్య హత్య కేసులు పెట్టాలి యాజమాన్యం పైన, స్థానికంగా ఉన్నటువంటి ఆ పాఠశాల కళాశాల హెచ్ఎంల పైన. సో వీళ్ళని వెంటనే అరెస్టులు చేయాలి, ఈ కళాశాలను బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి. వీళ్ళ యొక్క పనితీరును, వీళ్ళ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి వీళ్ళ యొక్క సొంత రాజ్యం ఏంటి, సొంత పుస్తకాలు, సొంతంగా వీళ్ళ యొక్క పాఠశాల మీను, సొంతంగా వీళ్ళ యొక్క యాక్టివిటీస్. ఎక్కడండి ఇది? ఇది ఎక్కడన్నా భారతదేశంలో ఉన్నామా మనం, ఇంకా వేరే దేశంలో ఉన్నామా?
Yeah all right, yes, thank you అండి, thank you రాజు గారు. సో మొత్తం మీద అది ఇది నిజంగా ఎవరైనా సరే ఎవరిని కదిలించినా ఇట్లనే మాట్లాడతారు బరాబర్. ఎందుకు మాట్లాడద్దు? పిల్లలు అసలు ఏడవ తరగతి పిల్లగాడు ఉరి వేసుకొని చచ్చిపోతుండంటే మనం ఎందుకు ఇక అసలు ఏడ బతుకుతున్నాం?
మనం మన కళ్ళ ముందట తిరిగే పిల్లలు అందరూ గిట్లాంటోళ్ళే కదా. వాళ్ళు చచ్చిపోయిన తర్వాత కూడా మాట్లాడకపోతే ఇంకెందుకు మరి? దేనికోసం ఓ మేము అది చేసినాం ఇది చేసినాం సంబరాలు చేసుకున్నాం, దేనికండి సంబరాలు? చిన్న చిన్న పిల్లలు చచ్చిపోయిన తర్వాత కూడా సంబరాలు దేనికోసం? అసలు మీరే కదా, మీకు సంబంధించిన వాళ్ళే కదా, మీ పార్టీలో ఉన్న వాళ్ళే కదా, పోయి చూస్తే ఆడ ఏం లేదు అని పెద్ద పెద్ద వీడియోలు బయటకు వచ్చినాయి కదా. ఇట్లా చచ్చిపోయేటోళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది కదా. మరి ఇంకా కూడా మాట్లాడకుండా ఇంకా కూడా చర్యలు తీసుకోకపోతే ఎందుకు మరిగా? చూడుండ్రి, వాళ్ళ తండ్రి లోహిత్ రెడ్డి చనిపోయిన తర్వాత వాళ్ళ తండ్రి పాపం ఏం మాట్లాడుతుంది? ఈ తండ్రి ఇంకా ఇది కాకుండా ఇంకేం మాట్లాడతాడు? ఒక్కసారి చూడుండ్రి.
ఏం జరిగింది?
బాబు ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్యనా అంతేనా తెలియదు. నిన్న సెవెన్ థర్టీకి ఫోన్ చేసి మాట్లాడాడు. ఆ తర్వాత పదకొండున్నరకు సిఐ గారు ఫోన్ చేసి బాబు చనిపోయాడు, డెత్ అని చెప్పాడు సార్. ఆ మధ్యలో వీళ్ళు ఏం చేశారో ఏందో తెలియదు. స్కూల్ యాజమాన్యం మాకు సంబంధం లేనట్టుగా వ్యవహరించి అసలు ఇంటిమేషన్ కూడా లేకుండా ఉంది సార్. మాకు లెవెన్ థర్టీ సిఐ గారు చెప్తే మాత్రం ఇంటిమేషన్ ఉంది సార్. మేము లక్షల లక్షల ఫీజులు కట్టి వీళ్ళకి బాబును అప్పయకపోతే శివం చేసి పంపించారు సార్, ఇంటికి పంపించారు. మేము మా గోడు ఎవరికి చెప్పుకోవాలి సార్? ఒక స్కూలు మంచి చదువు చదువుకోవాలని బాబును లక్షలు పెట్టి కాయ కష్టం చేసి పంపిస్తే వీళ్ళకి అప్పగించింది చంపడానికా సార్ నారాయణ బ్రాంచ్కి? ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది?
ఏమంటారు?
మాలాంటి మాలాంటి మా పిల్లోనికి పట్టిన గతి ఇంకో పిల్లోని కూడా పట్టొద్దని సార్. దీని విషయంలో హండ్రెడ్ పర్సెంట్ చర్య తీసుకోవాలని నేను ఒక తండ్రిగా నేను చెప్తున్నా సార్.
అంటే ఆ అబ్బాయి స్కూల్ వాళ్ళ మీద ఏమన్నా కంప్లైంట్ ఇచ్చి ఇంతకుముందుకు ఏమన్నా?
సార్
అబ్బాయి స్కూల్ వాళ్ళ మీద ఏమన్నా కంప్లైంట్ ఇచ్చాడు ఇంతకుముందుకు?
అంటే కొంచెం ఇబ్బందిగా ఉందంటే ఫిజిక్స్ లెక్చరర్ కొంచెం టార్చర్ చేస్తున్నాడు, లీడర్స్ పెట్టారు, లీడర్స్ తోటి కొంచెం జేబీలో పెట్టిస్తున్నారు, అది అంటే నువ్వు వచ్చి యజమాన్యంతో మాట్లాడి మాట్లాడిపోయినాం సార్. టూ టైమ్స్ వచ్చి మాట్లాడినాం సార్. ఇక్కడ నుంచి బ్రాంచ్ చేంజ్ చేసుకుంటే బ్రాంచ్ బాగలేదు అసలు ఏం పట్టించుకోవట్లేదు అని చెప్పేసి పిటిపుల్లారెడ్డికి ఎల్బీ నగర్ చేంజ్ చేద్దాము డిస్కస్ అని చెప్పి కూడా అనుకున్నాం సార్. మా దానికి అసలు మమ్మల్ని కలిసే ప్రయత్నం మేము కలిసానికి వస్తే పొద్దుగాలు వస్తే నువ్వు సాయంత్రం వరకు కూడా ప్రిన్సిపల్ మాకు కలిసే అవకాశం కూడా ఇవ్వలేదు సార్ కలవడానికి. ఇంత దారుణమా సార్? మేము లక్షల లక్షల ఫీజులు కట్టి దేనికోసం సార్ మేము అసలు ఇక్కడ అడ్మిషన్ అక్కడ వాళ్ళ బ్రాంచ్కి చేంజ్ చేసుకుందాం అంటే ప్రిన్సిపాల్ కూడా దొరకలేదు సార్.
అడ్మిషన్ అక్కడ చేంజ్ చేసుకుందామంటే ఇవ్వలేదు.
మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం అంతే సార్.